మనం ఏమీ కనుక్కున్నది కాదు, మనం చేసేది కాదు. అనుభవజ్ఞులు చాలామంది ఇక్కడ అధికారులు ఉన్నారు. కొత్తగా వచ్చిన అనుభవజ్ఞులైన మీరు తప్పకుండా ప్రాణహాని, ఆస్తి నష్టము జరగకుండా ఉండే విధంగా మీరు అలర్ట్గా ఉండాలని ముందుగా చెప్తూ, ఏదైతే మోటార్ అది నాకు తెలిసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గోదావరి భద్రాచలంలో వాటర్ వచ్చినప్పుడు మోటార్లు మనకే ఉన్నాయి అనుకుంటాను. ఉన్నాయా లేవా?
7 ఉన్నాయి సార్. ఒక 2 కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు, 2 ఈఎన్సీ గారు శాంక్షన్ చేశారు.
ఆ? తేవాల్సిన అవసరం లేదు. మీకున్న మోటార్లని మీరు రెడీగా చేసి పెట్టుకోండి. ఇంకేదన్నా ఒకటి రెండు పర్మనెంట్ కావాలంటే ఆ డిఎంఎఫ్టీ నుంచైనా దేని నుంచైనా శాంక్షన్ తీసుకొని వాటిని కూడా మోటార్లు యుద్ధ ప్రాతిపదిక మీద రెడీ పెట్టుకోండి. పైన వరద వస్తే ఆ డిపార్ట్మెంట్కో ఈ డిపార్ట్మెంట్ దగ్గరకో పోయి మోటార్లు అడగటం కాదు. నాకు తెలిసినంత వరకు మోటార్లు సఫిషియెంట్గా ఉన్నాయి. ఆ మోటార్లతో పాటుగా ఆ గేట్లను కూడా ఆటోమేటిక్ గేట్ల సిస్టమ్, ఇక పవర్ సంబంధించిన విషయం కానీ, హెల్త్కి సంబంధించింది కానీ, ముఖ్యంగా రైతులు మునిగిపోయినప్పుడు మళ్ళీ తెరపు రావడంతోనే అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు కొత్తగా పంట వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి దాన్ని కూడా మళ్ళీ ఇత్తనాలు ఇతరత్ర ఇతరత్ర కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా ముందే ప్లాన్ చేసుకోవాలి. ఇదంతా కొత్త సిస్టమ్ ఏమీ కాదు, ఎప్పుడు తరతరాల నుంచి ఇది వస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో కొత్త కార్యక్రమం చేసింది ఏంటంటే, ఆ గ్యాపులు ఏదైతే ఫ్లడ్ బ్యాంకులు మిస్ అయినాయో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్యాపులు ఫ్లడ్ బ్యాంకులు యుద్ధ ప్రాతిపదిక మీద నాకు తెలిసి ఈ వరద వచ్చే లోపే అవన్నీ కంప్లీట్ అవుతాయి అనుకుంటాను. ఎలా ఉంది దాని ప్రోగ్రెస్ ఏంటి?
Sir, flood bank
ఉంటుంది అక్కడ రోడ్డు విడ్త్.
only road పెడితే బట్ అక్కడ.
సో దాన్ని కూడా ఏం చేయాలన్నది మీ డిజైన్లో ఉంటుంది కాబట్టి వీలైనంత తొందరగా ఆ ఫ్లడ్ బ్యాంక్తో పాటు దాన్ని చేస్తేనే ఆ ఫ్లడ్ అనేది ఉపయోగం ఉంటుంది. కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసుకొని, కలెక్టర్ గారు ఇక్కడ ఈ సిస్టానికి కొత్త కావచ్చు కానీ అధికారులు అనుభవజ్ఞులు ఉన్నారు. ప్రతి ఒక్క సెక్టర్ నుంచి ఒకరిని ఐడెంటిఫై చేసి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయండి. కలెక్టర్ ప్రభుత్వానికి మీకు మనందరికీ మంచి, ఎక్కడన్నా విపత్తు వచ్చినప్పుడు మన పెర్ఫార్మెన్స్ ఏంటన్నది బయటపడుతుంది కాబట్టి విపత్తుని ఫేస్ చేసే విధంగా మీరంతా అలర్ట్గా ఉండాలని కోరుకుంటూ, మల్లన్న నాకు తెలిసి ఇది ఫస్ట్ మీటింగు ఎమ్మెల్సీ అయిన తర్వాత వారిని కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.